అక్క, ఇప్పుడు నీతో గొడవ పడడానికి వచ్చిన నేను.
ఎందుకు అమ్ములు గొడవ ఎందుకు పెట్టుకుంటావే?
నేను బబ్బర్ ముద్దలు చేయమని ఎన్ని రోజుల నుంచి అడుగుతానా?
అడుగుతాను
తమ్ముడు వాళ్ళు అడిగితే ఎంబటే చేసి పెడతావు, నేను అడిగితే మాత్రం రేపు చెప్తా, తలకాయ నొత్తంది, రీజన్స్ చెప్తాను.
తమ్ముని వాళ్ళు ఒకటి, నువ్వు ఒక్కటి కాదు, వాళ్ళు నువ్వు ఒక్కటే. చేస్తా ఇవాళ ఎందుకో కొంచెం మూడిగా ఉన్నది, తలకాయ నొత్తుంది మార్నింగ్ నుండి, అందుకే ఏం చేయలేకపోయినా. చేస్తా ఇప్పుడు నీకోసం
మరి చేసి పెట్టి ఇప్పుడు నాకు కావాలి.
చేసి పెడతా. అమ్ములు చాలా రోజుల నుండి బొబ్బరి ముద్దలు అడుగుతుంది, అమ్ముల కోసం ఇవాళ చేస్తా నేను బొబ్బరి ముద్దలు. అమ్మ చేసేది చిన్నప్పుడు దసరా పెత్తరామాస రోజు అట్లా చేసేది, దసరా అప్పుడు ఇట్లా సద్దులకు ఇట్లా చేసేది. ఇప్పుడు మళ్ళీ అమ్ముల కోసం చేస్తాను నేను ఈరోజు బొబ్బరి ముద్దలు. అమ్ములకు ఫుల్ ఇష్టం, అమ్ములకు బాగా తింటుంది అవి. ఆ బొబ్బరి ముద్దలు తిని బొబ్బరి ముద్దలు లెక్కనే అవుతుంది. ఇప్పుడు ఈరోజు అమ్ములకి అవే.
దిష్టి పెడతాను నువ్వు నాకు.
దిష్టి కాదు, బొబ్బరి ముద్దల్లాగా అవుతాను అని చెప్తాను, మంచిగానే కదా అమ్ములు.
సరే సరే.
ఓకే చేత్త పైగా.
ఇది అజయ్.
ఇంకో బొబ్బర్లు ఉడకబెట్టిన అమ్ములు ఊక అడుగుతుంది, ఇవాళ ఎన్ని తింటుందో చూస్తా. ఇక బొబ్బర్లు మంచిగా ఉడికినాయి, ఇట్లా జల్లి దాంట్లో వడగట్టుకున్నది, వేడి కూడా తగ్గినాయి. ఇప్పుడు ఇలా పోసుకొని కచ్చపెచ్చ మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా ఉండద్దు. మనం నవ్వులుతా అంటే మంచిగా టేస్ట్ వస్తుంది. ఈ బొబ్బరి ముద్దలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మేము ఎక్కువ బొబ్బరి ముద్దలు ఇట్లా చేసుకొని తినడానికి ఇష్టపడతాం. బెల్లం వేసుకోవాలి ఇలా దానికి సరిపోయేంత. బాగా మెత్తగా పట్టద్దు, కచ్చపెచ్చ పట్టాలి. మనం నవ్వులుతా అంటే పన్ను కింద పడితే సూపర్ టేస్ట్ వస్తుంది. ఇవి అయితే చాలా మందికి ఇష్టం, వెనకటోళ్ళకైతే. ఇప్పుడు వాళ్ళకి పొలగాళ్ళకి అవి ఏంటి అంటారు, కానీ అప్పట్లో ఇట్లా కచ్చ పెచ్చగా ఇట్లా పట్టుకోవాలి. మనం తింటా అంటే మంచిగా టేస్ట్ వస్తుంది. బెల్లం ఉన్ను కొన్ని అవి వేసి పట్టిన ఇల్లు కూడా బాగా స్వీట్ తినే వాళ్ళు బాగా వేసుకోవచ్చు, మీడియం తినే వాళ్ళకు మీడియం వేసుకోవచ్చు. కాకపోతే టేస్ట్ అయితే మస్తు ఉంటుంది. ఏం లేదు, సింపుల్గా అయిపోతే ఎంతో టేస్టీగా ఉంటాయి. నా చిన్న కొడుకు అయితే ఒక్కటొక్కటి నోట్లో వేసుకొని తింటాడు. నీళ్ళు అయిపోయింది, ఇదంతా మంచిగా కలిసింది, కలుపుకున్న ఇదంతా బెల్లం ఉన్నది. ఇప్పుడు ముద్దలు పిసుకోవాలి చిన్న చిన్న బాళ్ళలాగా. మీకు ఎట్లా ఇష్టం ఉంటే అట్లా పిసుకోవచ్చు, నాకైతే ఇట్లా ఇష్టం, ఇట్లా పిసుకుతాను. ఇవి బొబ్బర్లు బాగా మెత్తగా ఉడికిందంటే రొచ్చు రొచ్చు అవుతుంది. అది మీడియం ఉడకాలి. ఇవి బాగా ఉడికితే ముద్దకు రాదు, అంత రొచ్చు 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 అవుతుంది. వెనకటోళ్ళు మంచిగా రోట్లో దంచి చేసుకునేది, ఇప్పుడు మిక్సీలలో కాబట్టి గట్టిగానే ఉండాలి, మంచిగా టేస్ట్ ఉంటాయి, హెల్త్కి కూడా మస్తు మంచిది. మళ్ళీ ఇవి పిల్లలు గుడాలు ఎత్తే తిననోళ్ళు, గుడాలు పోతే వద్దని ఇప్పుడు పిల్లలకు ఫ్యాషన్ అయిపోయింది కదా, అవి తిననోళ్ళకి ఇట్లా చేసి పెట్టుండి వాళ్ళకి తెలియకుండానే తింటారు. పాపం అమ్ములు అయితే చాలా రోజుల నుంచి వెళ్ళి అడుగుతుంది, ఇలా అమ్ముల కోసమే ఇవి.
ఎంతో రుచికరమైన బబ్బరి లడ్డూలు రెడీ అయిపోయినాయి. సింపుల్గా అయిపోతే టేస్ట్ అయితే లెవెల్ సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎంత టేస్ట్ ఉంటుంది, ఇష్టపడాలి ఇది. ఎందుకంటే వెనుకటి నుంచి వచ్చే ప్రాసెస్ ఇది. పిల్లలు బొబ్బర్లు పెడితే బుక్కరు, ఇట్లా చేసి పెట్టుర్రి, సూపర్ టేస్ట్ ఉన్నాయి. హెల్త్కి కూడా మంచిది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేయకుండా పోకండి. బొబ్బరి ముద్దలు చేసుకొని తినండి.